Welcome to APTV 10 news. ఓ పక్క ప్రభుత్వం ప్రజలకు ఎంతో ప్రతిష్టాత్మకంగా మద్యం పాలసీని తీసుకొచ్చింది. అయితే ఇంకో పక్క కోసిగి మండలం పరిధిలోని కొందరు అక్రమ కర్ణాటక మద్యం దారులు మాత్రం దానిని విస్మరిస్తూ గతంలో లాగే అక్రమం కర్ణాటక మద్యం రవాణా చేస్తూ మండల పరిధిలోని తుంగభద్ర నది తీర గ్రామాల్లో విక్రయిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. అలాంటి వారిపై దాడులు నిర్వహించాలని కర్నూలు జిల్లా డిప్యూటీ కమిషనర్ ఆఫ్ ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ శ్రీమతి శ్రీదేవి మరియు కర్నూలు జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ సుధీర్ బాబు ఆదేశాల మేరకు గురువారం కోసిగి ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ సిఐ భార్గవరెడ్డి మరియు వారి సిబ్బందితో కలిసి కోసిగి మండల పరిధిలోని మూగలదొడ్డి గ్రామంలో దాడులు నిర్వహించగా, ఈ దాడుల్లో బోయ నాగరాజు అనే వ్యక్తి ఇంటిలో అక్రమ కర్ణాటక మద్యాన్ని 324 90 ML original choice deluxe whisky tetra ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు. అనంతరం కేసు నమోదు చేసి బోయ నాగరాజును రిమాండ్కు పంపినట్లు సిఐ భార్గవరెడ్డి వెల్లడించారు. అక్రమంగా కర్ణాటక మద్యం రవాణా చేసినా, విక్రయించిన ఎంతటి వారిపైనైనా కేసులు నమోదు చేసి రిమాండ్కు పంపిస్తామని సిఐ భార్గవరెడ్డి హెచ్చరించారు. ఈ దాడులలో కోసిగి ప్రొహిబిషన్ మరియు excise sub inspector B Karthik Sagar, వారి సిబ్బంది head constables D Kishore Kumar, constable Munirangadu, Ravi Kumar, Janardhan రావులు పాల్గొన్నారు.
మన కర్నూలు జిల్లా Prohibition and Excise Department Deputy Commissioner Shrimati Sridevi గారి ఆదేశాల మేరకు కర్నూలు Prohibition and Excise Superintendent, DPO, District Prohibition and Excise Officer మన సుధీర్ బాబు సారు పర్యవేక్షణలో మేము మార్నింగ్ సమయంలో అక్రమం కర్ణాటక మద్యం గురించి ప్రత్యేక నిఘా ఉంచి, ఒక వ్యక్తి డంప్ చేసి ఉన్నాడు అనే సమాచారం మీద మన మూగలదొడ్డి గ్రామం, కోసిగి మండలంలో దాడులు చేయడం జరిగింది. అక్కడ నాగరాజు అనేటటువంటి వ్యక్తి సోదా చేసినప్పుడు అతను ఒక సీక్రెట్ ప్లేస్లో ఇంటి వెనకాల కంప చెట్ల దగ్గర ఒక నాలుగు బాక్సులు మద్యాన్ని దాచి ఉంచడం జరిగింది. దాన్ని మేము ట్రేస్ అవుట్ చేసి, అతన్ని పట్టుకొని అరెస్ట్ చేసి, మొత్తం నాలుగు బాక్సుల మద్యాన్ని, ఒరిజినల్ చాయిస్ డీలక్స్ టెట్రా ప్యాకెట్ల విస్కీని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇవి మొత్తం 384 టెట్రా ప్యాకెట్లు ఉన్నాయి. వీటి విలువ సుమారు 15,360 రూపాయలు ఉంటుంది అని మేము ప్రెస్కి తెలియజేస్తున్నాము. ఈ వ్యక్తిని ఇప్పుడు అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపరిచి రిమాండ్కు తరలించడం జరుగుతుంది. ఈ విధంగా అక్రమ మద్యము అనేటటువంటిది, అది కర్ణాటకది కావచ్చు, మన ఆంధ్ర మద్యం కావచ్చు, పరిమితికి మించి ఎవరైనా బెల్ట్ షాపులు నిర్వహించినా, లేదంటే అక్రమంగా కర్ణాటక మద్యాన్ని స్టోరేజ్ చేసి ఇతరులకు ఎవరికైనా అందించినా లేదంటే అమ్మినా తప్పకుండా కఠిన చర్యలు తీసుకోబడతాయని మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. నా పేరు Bhargav Reddy, Kosigi prohibition and excise CI. నా నెంబరు 9440902580. ఈ నెంబర్కు ప్రజలు ఎవరైనా కానీ ఈ అక్రమ మద్యం గురించి సమాచారాన్ని ఇచ్చినచో వారి వివరాలు గోప్యంగా ఉంచి అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అక్రమ మద్యం మీద చర్య తీసుకొని కఠిన చర్యలు చేపట్టడం జరుగుతుంది అనేది మీడియా ముఖంగా మరొకసారి అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.